Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే సండే సింహాచలం వెళ్ళామండి. ఆ అందాలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుందండి, పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. నచ్చితే మటుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే సింహాచలం చా ఏంటంటే చాలా చక్కగా చాలా అందంగా కనబడతాయండి. ఇక్కడ చుట్టూరా మనం లోపల అయితే వీడియో తీయనివ్వరు, కానీ బయట అయితే చూసారు కదా కొండపైన అందాలు అయితే ఎంత బాగా కనబడుతున్నాయో. అలాగే మెట్ల మార్గం కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఈ వీడియో పూర్తిగా తీసానండి, చూడండి, చాలా బాగా నచ్చుతుంది. అలాగే నచ్చితే మటుగా లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక మంచి వీడియో చేయాలని కూడా ఉంటుందండి. ఏంటంటే మనము పుణ్యక్షేత్రాలకి వెళ్తూ ఉంటాం, కానీ లోపలైతే మనకు వీడియో అనేది అలా చేయరు కదండి. కానీ బయట కూడా అందాలు చాలా బాగుంటాయండి. ఏంటంటే కొండపైన కదా, చాలా కొండపైన చూస్తే వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఇక్కడైతే నేను ప్రతిదీ వీడియో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే చాలా మనకి ఇక్కడైతే గర్భగుడిలోని మనకి వీడియో అయితే తీయనివ్వరు కదండి. ఇక్కడ ఏంటంటే సింహాద్రి అప్పన్న ఆలయం అండి. ఇక్కడ కొండపైన సింహాచలం కదా, అక్కడైతే మనకి లోపల గర్భగుడిలోని వీడియో అనేది తీయనివ్వరు కదా. కానీ బయట అయితే అందంగా చాలా బాగుంటుందండి వ్యూ అయితే. ఇంకా బయట నుంచి మన గుడి కూడా కనబడుతుంది. ఇంకా సింహాద్రప్పన్న ఆలయం అండి. ఎంతమంది వెళ్ళారు? వెళ్తే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి. చాలామంది అండి ఆ రోజైతే క్రౌడ్ చాలా ఎక్కువ ఉందండి. చాలా బాగుంటుంది కదా ఇలా వెళ్తూ వస్తూ ఉంటే. ఇంకా ఇక్కడైతే కొండపైన మనకి ఇలాగా ఏంటంటే తులసి మాలలు అలాగే లిల్లీ పువ్వులు ఇవన్నీ కట్టి అమ్ముతారు కదా, చూడడానికి చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. ఇంకా ఇదైతే ఉచిత దర్శనము, ఉచిత దర్శనంకే మేము వెళ్ళామండి. ఖాళీగానే ఉంది. లోనికి వెళ్ళాక మట్టుగా కొంచెం జనాలు అయితే ఉన్నారు, కానీ బయట ఖాళీగానే ఉందండి. ఇక్కడైతే ఇంకా ఇక్కడ బయట రథం కూడా పెట్టారండి. ఇదైతే కొత్తగా పెట్టినట్టున్నారు. మేము ఎప్పుడు ప నెలకు ఒకసారి వెళ్తూ ఉంటామండి. మేము వెళ్ళినప్పుడు ఎప్పుడు చూడలేదు. మొన్నే ఇలా రథం అనేది పెట్టారు. మరి ఊరేగింపు అయిందో ఏమో తెలియదు, కానీ చాలా బాగుంటుందండి. లోపల సింహాద్రి లోపల సింహాద్రి అప్పన్నకి గంధం ఒలుస్తారు కదండి, అప్పుడు కూడా చాలా బాగుంటుందండి. అప్పుడైతే నిజరూప దర్శనం కూడా కనబడుతుంది. అక్కడ మనకైతే స్వామివారు మనకేంటంటే నిజరూప దర్శనం ఇస్తారు. ఇంకా చందనోత్సవం అయినప్పుడు కూడా చాలా జనాలు ఉంటారు, కానీ చా చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడైతే వెళ్ళలేదు కానీ చాలామంది చెప్తూ ఉంటారు. అలాగే గిరి ప్రదర్శన కూడా చేస్తారండి. ఇక్కడ నుంచి అయితే కింద నుంచి ఇలా కొండపైకి అలాగా గిరి ప్రదర్శన కూడా చేస్తారు. ఇక్కడైతే సింహాద్రి అప్పన్న ఆలయం అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ చూశారు కదా సింహాచల వర వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అండి. చాలా బాగుంటుంది. లోపలైతే కొండపైన కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడైతే మనం బయట బయటకు వచ్చిన తర్వాత ఇలాగ ఆలయం అయితే ఉంటుందండి. ఇంకా మనకి లోపలైతే గర్భగుడిలోకి ఫోన్లు అయితే అలో చేయరు కదా, లేకపోతే చూడడానికి లోపల కూడా చాలా అందంగా కనబడుతుందండి. ఇక్కడైతే మేము లోపల దర్శనం అయిపోయిందండి. మా దర్శనం ఏంటంటే ఒక గంట పట్టింది. గంట అయిన తర్వాత దర్శనం అయితే అయిపోయిందండి. దర్శనం అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ ఇలా గుడి అయితే ఉంటుందండి. ఇంకా ఈ ఆలయం అయితే బ్యాక్ సైడ్ అండి, ఇలా ఉంటుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే మనకి గుడి నుంచి పైన సూర్యనారాయణమూర్తి చాలా బాగా కనబడతారండి. చూడండి, ఇక్కడ వీడియో కూడా షేర్ చేస్తున్నాను. ఏంటంటే ఆలయం మీద ఇలాగా సూర్యనారాయణమూర్తి చూశారు కదండి, స్వామివారు ఎలా కనబడుతున్నారు. ఇక్కడ ఇది కూడా వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇలాగ మనము వెళ్తూ ఉంటే ఎంత ప్రజెంట్గా ఎంత దీనిగా ఉంటుందో. అలాగే మేము వెళ్ళిన రోజు అయితే ఇక్కడ కిందనేనండి ఇలాగా గుడి ముందు ఇలాగా కోలాటం అయితే చేస్తున్నారండి. చిన్న చిన్న పిల్లలు చాలా బాగా చేస్తున్నారు. ఏంటంటే అందరూ ఒకే కలర్స్ డ్రెస్లో ఉంటారు కదా, చిన్న లేదు పెద్ద లేదు, అందరూ ఇక్కడ కోలాటం అయితే చేస్తున్నారు. అది కూడా వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇంకా గుడి చుట్టూరు ఎలుగుతుందండి. మేమైతే దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయట కూర్చునేటప్పుడు ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, చూడడానికి ఎంతో ప్లెజెంట్గా గ్రీన్గా చాలా బాగుంటుందండి. ఇలా మనము దేవాలయాలకు వెళ్ళేటప్పుడు అయితే మనశ్శాంతి ఉంటుంది. ఇలాగ మేమైతే వెళ్ళామండి. ఏంటంటే అది కూడా మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ ప్రసాదం కౌంటర్ అండి. ఇంకా ఇక్కడ ప్రసాదం కౌంటర్ కూడా చాలామంది ఉన్నారు. ఇంకా మేము దర్శనం అయిపోయిన తర్వాత ఇగోండి ఇక్కడ గట్టు మీద అయితే కూర్చున్నామండి. ఇక్కడ చాలా బాగుంటుందండి. అందరూ వచ్చి ఇక్కడే కూర్చుంటున్నారు. ఆ రోజు అయితే ఎక్కువ జనాలు ఉండడం వల్ల ప్లేస్లు అయితే తక్కువ ఉన్నాయండి. ఇంకా ఇక్కడ చుట్టూరు కొండపైన కదా, చుట్టూరు చూడడానికి ఎంత గ్రీన్గా అంత చాలా బాగుంటుందండి. ఇంకా వెళ్ళి వచ్చే జనాలు వీళ్ళందరూ చూశారు కదా, సేమ్ తిరుపతిలాగే కనబడుతుందండి. ఇంకా చాలామంది అయితే జుట్టు తీయించుకొని గుండు చేయించుకుంటున్నారండి. చాలామంది మొక్కుబళ్ళు ఉంటాయి కదా, దూరం దూరం నుంచి వస్తున్నారండి. ఇంకా మాకు దగ్గర కాబట్టి మేము ఎలాగ వెళ్ళి ఇలాగొచ్చేస్తామండి. కానీ దూరం నుంచి చాలామంది వస్తున్నారండి. తిరుపతి ఎలా వెళ్తున్నారో అలాగే సింహాచలం సింహాద్రప్పన్న గుడికి కూడా వస్తున్నారండి. ఏంటంటే ఇక్కడ ఇక్కడైతే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి. ఇలా వచ్చి చాలామంది రెండేసి రోజులు మూడేసి రోజులు కూడా రూములు తీసుకొని ఉంటారండి. చాలా బాగుంటుంది. ఇంకా చందనోత్సవం అయినప్పుడు అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా ఇలా కూడా వెళ్ళలేం, చాలా జనాలు అయితే ఉంటారు. ఇంకా ఇక్కడైతే రాళ్ళతో చాలామంది ఇలా పెడుతూ ఉంటారు కదా, అలా పెడితే ఇల్లు కడతారని ఒక నమ్మకం కదా, ప్రతి ఒక్కరు ఇలా పెడుతున్నారు. అలా నేను కూడా వెళ్ళి ఇలాగా పెట్టానండి. చాలా బాగుంటుంది. ఇలా కూడా సరదా అనిపిస్తుంది. ఏంటంటే మనం ఇల్లు అనేది కొన్నా కొనపోయినా ఇలా పెట్టామనే ఒక సరదా ఉంటుంది కదండి. ఇంకా ఇలా నేనైతే పెట్టానండి. ఇంకా రెండు అనేది పెట్టాను, కానీ ఒకటే నిలబడిందండి. చూశారు కదా, పెద్ద పెద్దగా రాళ్ళన్నీ తీసి చాలామంది పెడుతున్నారండి. ఇక్కడ వచ్చేసి వచ్చిన వాళ్ళందరూ ఇలాగా పెట్టేసి వెళ్తున్నారండి. అంటే ఇల్లు కొనుక్కుంటారనేసి ఒక నమ్మకం కదా. ఇంకా ఇక్కడ చూశారు కదా, శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అని రాసి ఉంది. ఇంకా ఇక్కడైతే చుట్టూరునండి, చుట్టూరు కూడా చూడడానికి ఆలయం ఎంత అందంగా ఎంత బాగా కనబడుతుందో చూశారు కదా. మేమైతే ఉదయం వెళ్ళామండి. ఉదయాన్నే వెళ్తే మాకు పదకొండు కల్లా దర్శనం అయితే అయిపోయింది. మాకు దగ్గరేనండి, మాకైతే ఒక ముప్పావు గంట అలా పడుతుందండి మా ఇంటి దగ్గర నుంచి వెళ్తే. చాలా బాగా దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. బయట జనాలు అయితే ఉన్నారు కానీ కానీ దర్శనం చాలా బాగా అయింది. నీట్గా చూసాము. ఇక్కడ చూసారు కదా మా అబ్బాయి ఎలాగ బిల్డప్ కొడుతున్నాడు, ఇంకా వీడియో తీస్తున్నానని. ఇంకా ఇక్కడ మా వారు కూడా హాయ్ చెప్తున్నారండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఎవరో తెలియదు కానీ ఎంత బాగా పెట్టారో, రాళ్ళతోని పడకుండా ఉంది. చూసారు కదా, చాలా బాగుంది కదా. నేను వెళ్ళి వీడియో తీసానండి. నేనైతే ఎంత పెద్దదైతే పెట్టలేకపోయాను, చిన్న చిన్న రాళ్ళతో ఒక ఐదు అనేది లైన్గా పెట్టానండి. ఇక్కడ ఎవరు పెట్టారో కానీ చాలా బాగుంది. ఇంకా ఇక్కడ గోశాల అండి, చాలా బాగుంది. గోశాల కూడా ఆవులు అవి ఉంటాయి కదా, అందరూ వెళ్ళి గడ్డి కొని అలాగే దండం పెట్టుకోవడానికి కూడా కృష్ణ భగవానుడి ఆలయం కూడా ఉంది లోపల. అలాగే వెళ్ళి అందరూ దండం పెట్టుకుంటున్నారండి. ఇక్కడైతే నేను గడ్డి కూడా తీసుకొని పెట్టానండి. నాకు ఇలా చేయాలంటే చాలా సరదాగా ఉంటుందండి. ఎందుకంటే మనము అక్కడ పెడితే మనం ఇంటి దగ్గర ఎలాగా ఆవులను పెంచలేం కదండి. అలా కాకుండా ఇలా వెళ్ళినప్పుడైనా సరే మనం గడ్డి అనేది కొని పెడితే అదొక సరదాగా ఉంటుంది. అలాగే గోసేవ చేసుకున్నా చాలా మంచిది కదండి. మనం ఇంటి దగ్గర ఎలాగా పెంచలేం కాబట్టి ఇలా వెళ్ళేటప్పుడు మటుగా తీసుకొని మనము గోవుకి ఆహారం అనేది తినిపిస్తే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ కృష్ణుని కూడా పెట్టారండి, అందరూ దండం పెట్టుకుంటున్నారు. అలాగే పంతులు గారు కూడా ఉన్నారండి. ఇంకా ఇక్కడ చుట్టూరు ఆవులైతే చాలా బాగా ఉన్నాయండి. ఎందుకంటే మనం గడ్డి తీసుకెళ్తుంటే ఎప్పుడు పెడతామా అన్నట్టు చూస్తున్నాయండి. ఇక్కడైతే అక్కడ నేను తీసుకున్నది ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారండి. తీసుకుని నాకు ఇంత గడ్డి అయితే ఇచ్చారు. అలాగే నేను ప్రతి ఒక్క ఆవుకి కూడా వేసానండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది ఇలాగ పెట్టడం వల్ల. ఎలాగ మనం ఇంటి దగ్గర ఆవులని పెంచలేం కదా, ఇలాగ వెళ్ళినప్పుడు పెడితే చాలా సరదాగా ఉంటుంది. అలాగే గోసేవ చేసుకున్న చాలా మంచిదండి. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల మనకి చాలా సంతోషం అనేది అనిపిస్తుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది కదండి ఇలాగ గోవులకి సేవ అనేది చేస్తే. ఇంకా అక్కడ అతను అన్నారు మేము పెడుతూ ఉంటే అలా కాదు ఇలా వేసేయండి అంటే, ఇగోండి నేను మా అబ్బాయి కలిసి ఇలాగా వాటికి ఇలాగ చిన్న కుండీలా పెట్టారు కదా, కుండీలో కొద్ది కొద్దిగా అనేది మేము గడ్డి అనేది వేసామండి. ఈ వీడియో కూడా షార్ట్ వీడియో కింద పెట్టాను. ఇంకెక్కడ చూసారు కదా, వేస్తూ ఉంటే ఆవులు చక్కగా తింటున్నాయండి. ఇంకా పెడుతూ ఉంటే లాగేస్తున్నాయి, ఎక్కడ పడిపోతాయి అని చెప్పి అతను ఆ గడ్డి ఇచ్చారు కదా, అతనైతే చెప్పారు ఇంకా ఇలా వేసేయండి అమ్మా, అలాగా పెట్టకండి లాగేస్తాయి అంటే ఇలాగా ఒక్కొక్క ఆవుకి ఇలా వేస్తూ వస్తున్నామండి. ఇంకా ఒక ఆవుకి వేస్తుంటే ఇంకొక ఆవు ఇలాగా చూస్తూ ఉన్నాయండి. ఇంకా ఇక్కడ చాలా సరదా అనిపించింది. ఇలా చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అదైతే మాకు యాభై రూపాయలు తీసుకొని ఇలా గడ్డి అనేది ఇచ్చారు.
ఎంతమంది ఇలా పెట్టారు, ఎంతమంది సింహాచలం వెళ్ళారు, అది కూడా నాకు కామెంట్ చేయండి. నాకు సరదా అనిపిస్తుంది కదా, మీరు కామెంట్ చేస్తే ఓహో మీరు కూడా వెళ్ళారని నాకు తెలుస్తుంది కదండి. వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి, లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాగా ఆవులన్నిటికీ మేమైతే ఇలా గడ్డి అనేది పెట్టామండి. ఇంకా ఇక్కడ చిన్న చిన్న పెయ్యిలు ఉన్నాయండి. ఆ పెయ్యిలకైతే అతను వెయ్యొద్దు అని అన్నారు. అందుకోసమైతే ఇంకా ఉన్నవంతా ఆవులకే వేసామండి. చాలా సరదా అనిపించింది, ఇలా వేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పిల్లలు తీసుకెళ్తాం కదా, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇలా కానీ వేస్తే మనము గోసేవ చేసుకునేటట్టు కూడా ఉంటుంది. అలాగే గోమాతకి ఇలా గడ్డి వేస్తే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడైతే ఇలా వేసాము. ఇంకా ఇక్కడైతే ఇలా వేస్తున్నాం వేసామండి గడ్డి అయితే ఆవులకి. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా తీసుకొని వేస్తున్నారండి. చాలామంది దండం పెట్టుకొని ఆవుకి ప్రదర్శనలు చేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంకా మేము ఫ్రీ భోజనాలు కూడా వెళ్ళామండి. ఎందుకంటే మార్నింగే ఎలాగా వెళ్ళిపోయాం కదా టెంపుల్కి, టిఫిన్ చేసి ఇలా వెళ్ళామండి టెంపుల్కి. ఇంకా చూసారు కదా అన్నదానం చేస్తున్నారు. అన్నదానం చాలామంది వచ్చి తింటారు కదండి. మనం కూడా అన్నదానంకి వెళ్ళి ఇలాగ భోజనాలు అదే అనేది చేస్తామండి. ఎప్పుడు వెళ్ళినా ఇలాగ అన్నదానంకి ప్రసాదం అనేది తినేసి వస్తామండి. ఇక్కడ ఇక్కడ చూసారు కదా స్వామివారి నిత్య అన్నదానశాల అని పెట్టారు. నిత్యము భోజనాలు అయితే పెడతారండి. రెండు వరకు అయితే పెడుతూనే ఉంటారు. ఇక్కడ చూసారు కదా వేడి వేడిగా పొగలు కక్కుతూ ఇక్కడ మనకి స్వామివారి ప్రసాదం అయితే ఇలా పెడతారండి. ఇంకా ఇక్కడ సాంబారు, పచ్చడి, అలాగే ఒక బంగాళదుంప కూర పెట్టారండి. చాలా బాగుంది. దేవుడి ప్రసాదం ఎంతైనా మంచి టేస్ట్ వస్తుంది కదా. ఇంకా ఇక్కడ మేము ఆ ప్రసాదం అనేది తినేసి వచ్చిన తర్వాత ఇంకా చూశారు కదా ఇక్కడ బయటన అమ్ముతారు కదండి, చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ ఆవు దూడలని, అలాగే చా దేవుడి ఫోటోలు, అలాగే ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు, ఫోటోలు చాలా బాగున్నాయండి. ఇంకా ఇక్కడ చూసుకొని వెళ్ళిన తర్వాత మేము ఏంటంటే రావడం బస్సు బండి మీద వచ్చామండి. తర్వాత కొండపైకి బస్సు మీద వచ్చాము. ఇంకా మేము రిటర్న్లోనే ఏంటంటే ఈ కొండపైన బస్సు మీద వచ్చి రిటర్న్లో మేము ఏం చేసామంటే మెట్ల మార్గం నుంచి వచ్చామండి. కిందకి దిగడానికి కొండపైకి వెళ్ళేటప్పుడు అయితే బస్సుకి వెళ్ళామండి. బండి కిందన పెట్టేసి బస్సు మీద వెళ్ళిపోయాం కొండపైకి. ఇంకా దిగేటప్పుడు అయితే మేము ఇలాగా మెట్ల మార్గం నుంచి వచ్చామండి. మెట్ల మార్గం చాలా బాగుంటుంది. ఎంతమంది వెళ్ళారు, నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఇలా మెట్ల మార్గం నుంచి దిగడం. చాలా బాగుంటుంది. ఈ మెట్లు అయితే ఏడు వందల యాభై మెట్లు ఉంటాయండి. కానీ దిగేటప్పుడు సరదాగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు వేసవికాలం కదా, అందుకు వాటర్ అయితే పట్టడం లేదు. కానీ వెళ్తే వెళ్ళేటప్పుడల్లా మనకు మధ్య మధ్యలో వాటర్ అయితే పడుతూ ఉంటుందండి. చాలా బాగుంటుందంట. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఇలా దిగడం. ఎప్పుడు మామూలు బండి మీద వెళ్ళేసి వచ్చేయడమే కానీ ఇలా మెట్ల మార్గం మీద అయితే ఎప్పుడు వెళ్ళలేదండి. కానీ చాలా బాగుంది. ఇక్కడైతే చుట్టూరు కొండపైన కదా, చుట్టూరు అందంగా ఎంత బాగా కనబడుతుందో. ఇలాగ మెట్ల మార్గం నుంచి దిగుతూ ఉంటే ఎంత అందంగా ఎంత బాగా కనబడుతుందో.
ఎవరైనా వెళ్ళారా? వెళ్తే మట్టు నాకు కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను ఇదే ఫస్ట్ టైం కదా వెళ్ళడం, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఇలా దిగడం అయితే. కానీ ఫస్ట్ టైం కదండి, కొంచెం కాలు అయితే పట్టేసినట్టు అనిపించింది, కానీ కానీ చాలా సరదా అనిపించింది. ఇలాగా ఏడు వందల యాభై మెట్లు ఉంటాయండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ వాటర్ ఫ్లో అవుతుంది. ఇలాగ వస్తూ ఉంటాయంట వాటర్ అయితే. ఇంకా ఈసారి మనకి వేసవికాలం కదా, వేసవికాలం వల్ల వాటర్ అనేది ఎండిపోయింది, కానీ వాటర్ అయితే మన మీద పడుతూ ఉంటుందట. వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగుంటుందంటండి. ఇక్కడ మెట్ల మార్గం నుంచి వెళ్తే ఇక్కడ మరి మరి చాలా వరకు ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా ఈ సంవత్సరం అయితే, అందుకోసం అయితే వాటర్ పడలేదు, కానీ లేకపోతే పడుతూ ఉంటుందంట. ఇక్కడ మెట్ల మార్గంలో కూడా మధ్య మధ్యలో మనకి ఇలాగా మనకి అన్ని ఇత్తడి సామాన్లని, పూజా సామాగ్రి, అలాగే దేవుడి పటాలు ఇవన్నీ అమ్ముతూ ఉంటారండి. ఇంకా వెళ్తూ ఉంటే ఏంటంటే చిలక జ్యోతిష్యం ఎక్కడ పడితే అక్కడే చెప్తూ ఉంటారండి. చాలామంది నమ్ముతారు కదా, అందరూ వెళ్ళిన వాళ్ళందరూ ఇలా చెప్పించుకుంటున్నారు. ఇగండి ఇక్కడ కూడా వాటర్ ఫాల్ వస్తుందంటండి, కానీ వేసవికాలం వల్ల ఇలా ఎండిపోయిందంటే. చూసారు కదా, అక్కడ వాటర్ అయితే వస్తూ వస్తుంది కదా, అలాగా పైనుంచి వాటర్ పడుతూ ఉంటుందంటండి. మనం వెళ్ళి వస్తున్నప్పుడు వెళ్తున్నప్పుడు ఆ వాటర్ అనేది మన మీద పడుతూ చాలా బాగుంటుందంటండి. మరి మనకి ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఏంటంటే వాటర్ అనేది ఎండిపోయింది. చాలామంది చూసారు కదా దిగుతూ మెట్ల మీద కూర్చుంటూ. అలాగే ఇక్కడ చిలక జ్యోతిష్యం కూడా చాలామంది చెప్పించుకుంటున్నారండి. అది చూసి కూడా చాలా సరదా అనిపించింది. ఎక్కడ పడితే అక్కడే ఇలాగ జ్యోతిష్యం అయితే చెప్పించుకుంటున్నారండి. ఇంకా వెళ్తూ ఉంటే అలా చెప్పించుకుంటూనే ఉంటున్నారు ప్రతి ఒక్కరును. చాలామంది ఏంటంటే ఆ టైంలో ఎక్కుతున్నారండి. మూడు మధ్యాహ్నం టైంలోనే ఎక్కుతూ అక్కడ మెట్లకైతే పసుపు కుంకాలు అనేది పెడుతూ అలాగే ఎక్కుతున్నారని చాలామంది మొక్కుకుంటారు కదా, ఇలాగ మెట్ల పై నుంచి వచ్చేటప్పుడు పసుపు కుంకుమ పెడతామని మొక్కుకుంటారు కదా, అలా మొక్కుకొని చాలామంది పసుపు కుంకుమ పెట్టుకుంటూ ఈ మెట్ల పైన ఎక్కుతున్నారండి. చెప్పాను కదా ఏడు వందల యాభై మెట్లు అంట ఇక్కడ. ఇంకా ఇక్కడ చూసారు కదా వినాయక స్వామిని ఇలాగా ఇక్కడ పెట్టారండి. చాలామంది ఇక్కడ కూడా వచ్చి పసుపు కుంకుమ పెట్టి దండం పెట్టుకుని వెళ్తున్నారండి. వెళ్ళిన వాళ్ళు అయితే వెళ్ళిన వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, వస్తున్న వాళ్ళు వస్తూనే ఉన్నారండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, అలాగ మేమైతే దిగుతూ ఉన్నామండి. ఇగోండి ఇక్కడ కూడా వాటర్ అనేది వస్తుందంట, కానీ ఇప్పుడు వాటర్ లేవు కాబట్టి ఇంకా మన మీద పడలే పడినట్టు లేవండి వాటర్ అయితే. ఇంకా పైన గృహ ఉంది కదా, ఈ గృహలో కూడా వాటర్ అనేది వస్తుందంట. అందుకోసం చూద్దాం కదా వాటర్ వస్తుందేమో అని చూడడానికి వెళ్ళామండి. చూస్తే వాటర్ అయితే రావటం లేదు, కానీ అక్కడక్కడ కొంచెం కొంచెం వాటర్ అయితే వస్తూ ఉన్నదండి. చాలా బాగుంది చూడడానికి అయితే. అందుకోసం అయితే వీడియో అయితే ఒక లైక్ ఇవ్వండి, లైక్ ఇస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా గృహలాగా ఉంది, ఈ గృహలో నుంచి కూడా వాటర్ అనేది ఫ్లో అవుతుందంట. ఇంకా ఇక్కడ ఇంకా ఇంకా ఇక్కడ వాటర్ అనేది రాలేదు కదా అని లోపలికి వెళ్ళి చూసారండి మా వారైతే. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత భయం వేసిందంటే ఇంకా ఇక్కడ గబ్బిలాలు అవి కనిపించాయంట, అందుకోసమని వచ్చేసారు. ఇంకా ఈ లోపల ఎలా ఉన్నదండి. ఇంకా ఇక్కడైతే ఇలా వాటర్ అనేది ఈ లోపల నుంచి కూడా వస్తుందంట. ఇలాగా గృహలాగుండి ఈ గృహలో నుంచి కూడా వాటర్ అనేది ఫ్లో అవుతుందంట. ఇక్కడ చూసారు కదా ఎగిరింది, అవి గబ్బిలాలు అంటండి. అందుకోసం అయితే వీడియో తీసి బయటకు వచ్చేసారండి. ఇంకా చాలామంది ఇక్కడికి వస్తున్నారు, కూర్చుంటున్నారు. అలాగే ఈ మెట్ల పైన కూడా చాలామంది రీల్స్ కూడా చేసుకుంటున్నారండి ఇక్కడైతే. ఇంకా ఇక్కడ దిగుతూ ఉంటే చూశారు కదా పచ్చని గడ్డితో ఎంత అందంగా కనబడుతుందో. ఇంకా కొండపై నుంచి కూడా చాలా బాగుంటుందండి. అక్కడ చూసారు కదా లోపల కూడా వాటర్ అనేది వస్తుంది. అలాగే ఎక్కడ పడితే అక్కడ వాటర్ వస్తుంది కానీ ఎక్కువ వాటర్ అయితే రాలేదండి. మామూలు టైంలో మనం వర్షాలు పడిన తర్వాత వెళ్తే మటుకు వాటర్ చాలా బాగా వస్తుందంటండి. మనం వెళ్ళి వస్తుంటే ఆ వాటర్ అనేది మన మీద పడుతూ ఉంటుందట, అంత బాగుంటుంది. అదే చూద్దామని దిగాం కానీ అప్పుడైతే మరి వాటర్ అనేది ఎక్కువ రాలేదు. ఇంకా ఈ చుట్టూరు చూశారు కదండి ఇలాగన. ఇంకా ఇక్కడ చూశారు కదా, ఇంకా ఈ లోపల కూడా వాటర్ వస్తుందండి. అలాగే చూశారు కదా కొండపై నుంచి వ్యూ అయితే చాలా బాగా కనబడుతుంది. అక్కడ ఇల్లులు, పక్కన చెట్లు ఇవన్నీ చాలా బాగా కనబడుతున్నాయి. అలా అలాగే ఇక్కడ చూసారు కదా శివలింగం పైన వాటర్ పడేటట్టు కూడా వాటర్ ఫ్లో అవుతుందండి. ఇక్కడ కూడా చాలా బాగుంది. ఎక్కువ వాటర్ పడుతుందంట కానీ ఏ చెప్పాను కదా వేసవికాలం వల్ల కొంచెం కొంచెం పడుతుంది కానీ ఇదంతా వాటర్తో చాలా బాగుంటుందండి. ఇంకా సౌండ్ అనేది తీసాను కానీ చాలా అక్కడ జనాలు గోలగోలగా ఉందని వాయిస్ తీసాను కానీ ఆ వాటర్ పడుతూ ఉంటే ఆ సౌండ్ చాలా బాగుంటుందండి. వినడానికైతే మన మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ వాటర్ సౌండ్ అలా వింటూ ఉంటే చాలా బాగుంటుంది. కానీ అక్కడ ఎక్కువ మంది జనాలు ఉండడం వల్ల నేనైతే వాయిస్ అయితే తీసానండి. ఇంకా ఇక్కడ అయితే ఆంజనేయ స్వామి వారు చూసారు కదా ఎంత బాగా కనబడుతున్నారో. నేను ఇలాగా కిందకు వస్తూ ఉంటే చక్కగా దేవుడు విగ్రహాలు అలాగే గుళ్ళు చాలా బాగా కనబడతాయండి. ఇగోండి ఇక్కడైతే సింహాద్రప్పన్న. ఇలా మనం కొండ కిందకు వచ్చిన తర్వాత ఇలా సింహాద్రప్పన్న అయితే ఇలా ఉంటారండి. ఈ ఇంకా ఈ మెట్లు అయితే ఏడు వందల యాభై మెట్లండి. దిగి ఇంకా కిందకు వచ్చిన తర్వాత ఇలాగా దేవాలయం అయితే ఇలా ఉంటుందండి ఫ్రంట్లోనైతే. అంతే ఫ్రెండ్స్, ఇలాగా సింహాచలం అయితే మేము వెళ్ళి ఈ వీడియో మీతో షేర్ చేశానండి. నచ్చితే మటుకు లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఎలా ఉంది వీడియో అయితే కామెంట్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.